స్త్రీలు చిన్న పలుచని బిగువైన దుస్తులు ధరించుట. చిన్న దుస్తులు అంటే మీకు అర్థమైపోతుంది. ఉదాహరణకు వారి యొక్క పైజామా ఎంత పొడుగ్గా మడమలను కూడా పాదాలను కూడా దాచిపెట్టే విధంగా ఉండాలి. అలా కాకుండా పైకి ఎక్కుతూ పోతుంది. మరి స్త్రీలు పురుషులు చీలమండలానికి పైగా తొడగాలి, కానీ వారు కిందికి వేలాడదీస్తూ ఉంటారు. పలుచని అంటే ధరించినప్పటికీ లోపలి భాగం కనబడే విధంగా, మరియు బిగువైన వెరీ టైట్ ఇరుకుగా ఉండే అటువంటివి. 54వ అంశం, స్త్రీలు చిన్న పలుచని బిగువైన దుస్తులు ధరించుట. ఈ కాలంలో మన శత్రువులు మనపై చేస్తున్న దాడుల్లో కొత్త కొత్త ఫ్యాషన్ల డ్రెస్సులు, వివిధ రకాల దుస్తులు ఇవి ముస్లిం సమాజంలో బాగా వ్యాపించిపోయాయి. అవి చిన్నగా, పలుచగా లేక ఇరుకుగా బిగువైనవిగా ఉన్నందువలన తప్పనిసరిగా విధిగా దాచి ఉంచవలసిన భాగాలను దాచలేకపోతున్నాయి. అందులో కొన్ని రకాలైతే స్వయంగా స్త్రీల ముందు తొడగడం కూడా నిషిద్ధం ఉంటుంది. మరియు మహరంల ముందు, మహరం అంటే ఎవరు? కొడుకు, తండ్రి, ఇలాంటి బంధువులు ఎవరైతే ఉంటారో వారి ముందు ధరించడం కూడా యోగ్యం కాదు. కానీ అలాంటివి ధరిస్తున్నారు, వేసుకుంటున్నారు. ప్రళయానికి ముందు స్త్రీలు ఇలాంటి దుస్తులు ధరిస్తారని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భవిష్య సూచన ఇచ్చారు. ఆ భవిష్య సూచనయే హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఇలా ఉల్లేఖించారు. సిన్ఫాని మిన్ అహ్లిన్నార్ లం అరహుమా. నరకవాసుల్లో రెండు రకాలు. ఎవరంటున్నారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, నరకవాసుల్లో రెండు రకాలు, నేను వారిని చూడలేదు. వారిలో ఒక రకం వారి వద్ద ఆవు తోక లాంటి కొరడాలు ఉంటాయి, వారు వాటితో ప్రజల్ని కొడతారు. ఇక రెండవ రకం వారు స్త్రీలు. ఎలాంటి స్త్రీలు? వీరు దుస్తులు ధరించి కూడా నగ్నంగానే ఉంటారు. అల్లాహు అక్బర్. ధరించి కూడా నగ్నంగా ఉంటారంటే ఏంటి అర్థమవుతుందా? ఈ రోజుల్లోనే మన బ్లౌజులు చూడండి, మన షర్ట్ షల్వార్లు చూడండి, వారి వక్ష స్థలాలు కనబడే విధంగా ఎంతగా ముందు నుండి వీపు మొత్తం కనబడే విధంగా ఎంత కటింగ్లు చేసి కుట్టి ఉంటాయి. నగ్నంగా కనబడే విధంగా అంటే ఎంత ఇరుకుగా, బిగువైనవిగా, టైట్గా ఉంటాయంటే నఊదు బిల్లా అస్తగ్ఫిరుల్లాహ్, ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా చిన్న పుండు పురుపు లాంటిది ఉన్నా ఏర్పడే విధంగా, ఎంతటి పలుచగా అంటే శరీరం యొక్క రంగు, ఆ రంగులో ఎక్కడైనా ఏదైనా చిన్న మార్పు వచ్చినా అది కూడా కనబడే విధంగా ఇలాంటివి ఏదైతే వేసుకుంటున్నారో ఇది ధరించి కూడా నగ్నంగా ఉండడం. మరి ఆ నరకంలో వెళ్ళే అటువంటి స్త్రీల పరిస్థితి ఏముంటుంది? మొదటి రకం నిసాఉన్, ఆ స్త్రీలు కాసియాత్, ధరించి ఉంటారు దుస్తులు, ఆరియాత్, కానీ నగ్నత్వమే కనబడుతుంది. ముమీలాత్, ప్రజల్ని ఆకర్షిస్తారు. ఎలాంటి డ్రెస్సులు, ఎలాంటి సువాసనలు వేసుకొని బయటికి వెళ్తారంటే పరపురుషులు వారి వైపునకు చూడాలి. పరపురుషులు ఆమె యొక్క అందచందాలను చూసి ఆమె వైపునకు మొగ్గాలి. అలాంటి ఆకర్షణ, అలాంటి నడక, అలాంటి డ్రెస్, అలాంటి వారి చేష్టలు, అలాంటి వారి మాటలు, అలాంటి వారి చూపులు, ముమీలాత్, ఇవన్నీ అందులో వచ్చేస్తాయి. మాయిలాత్, మాయిలాత్ గురించి షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా చెప్పారు, అనిల్ హక్కి వర్ రుష్ద్, సత్యాన్ని ఓ పక్కన వారేస్తారు. మరి ఇక్కడ అనువాదం అది కూడా వేరే కొందరు ధర్మవేత్తలు చెప్పి ఉన్నారు. ప్రజల చేత ఆకర్షింపబడతారు. ఇంకా వారి గుణాలేంటి? రుఊసుహున్న కఅస్నిమతిల్ బుఖ్తిల్ మాయిలా, వారి తలలు బుఖ్తి ఒంటె మూపురాల మాదిరిగా ఒకవైపు వంగి ఉంటాయి. ఈ బుఖ్త్ అని ఓ రకమైన ఒంటెలు. ధర్మవేత్తలు దీని గురించి ఏం చెప్పారంటే, ఇక్కడ అరబ్బులో కూడా మన రాజస్థాన్ ప్రాంతంలో కూడా కొన్ని సందర్భాల్లో మనం చూస్తాము, కొన్ని ఒంటెలు వారి వీపుపై ఏవైతే మూపురాలు ఉంటాయి కదా, రెండు ఉంటాయి. మీరు కూడా గమనించారు కావచ్చు. ఇక్కడ స్త్రీలకు ఈ ఉపమానం ఎందుకు ఇవ్వడం జరిగింది? వారు వెనక జడను చుట్టి దాన్ని ఏ విధంగా చేస్తారంటే చూసేవారు దాని మీద ఏదైనా ఇంకా వస్త్రం వేసుకున్న తర్వాత ఈమెకు రెండు తలకాయలు ఉన్నాయా ఏంటి అన్నట్టుగా కనబడుతుంది. ఒకటి పెద్ద తలకాయ, అసలు తలకాయ, దాని వెనుక ఏదైతే ఎత్తి పైన వారు కట్టుకుంటారో అది కూడా ఒక చిన్న తల మాదిరిగా. అయితే ఏ విధంగానైతే రెండు మూపురాల ఒంటెలుంటాయో ఆ విధంగా ఒక పెద్ద తలకాయ, ఒక చిన్న తలకాయ ఈ అక్కలకు అవ్వలకు బయట తిరిగే పని మీద లేదు, వ్యవసాయం పనికి పోవడానికి అని అలాంటి సాకులతో కొందరు చేసుకుంటారు. మరియు ఇటు హాస్పిటల్లో నర్సులుగా పనిచేసేవారు కానీ, వేరే ఆఫీస్ జాబులు చేసేవారు కానీ, ఇక కొత్త కొత్త ఫ్యాషన్లు వచ్చాయి. వారు దాన్ని ఆ విధంగా కట్ చేసుకొని ఆ విధంగా అటునుంచి ఇటు నుంచి ఓ 4-10 పిన్నులు పెట్టుకొని ఆ విధంగా ఎత్తు వచ్చే రీతిలో పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా నరకానికి గురి చేసే చేష్టలు. అంతేకాదు, నరకవాసుల్లోని రెండు రకాలు అని చెప్పడం జరిగింది కదా, అదొక శిక్ష, అదొక హెచ్చరిక. ఇక మరొక మాట వినండి, లాయద్ఖుల్నల్ జన్న, వీరు స్వర్గంలో చేరలేరు. వలా యజిద్న రీహహ, అంతేకాదు స్వర్గ పరిమళాన్ని కూడా ఆస్వాదించలేరు. అంటే గమనించండి, స్వర్గం నుండి ఎంత దూరం ఉంటారు వారు. వ ఇన్న రీహహ లయూజదు మిన్ మసీరతి కదా వ కదా, వాస్తవానికి ఆ స్వర్గ పరిమళం అల్లంత దూరాన ఆస్వాదించవచ్చు, కానీ వారికి ఆ స్వర్గం యొక్క పరిమళం కూడా ఆస్వాదించే భాగ్యం వారు నోచుకోరు. అంటే స్వర్గం నుండి ఎంత దూరం ఉంటారో ఒక్కసారి గమనించండి. ఇది సహీ హదీస్ ముస్లింలోనిది 2128. హదీస్ చదువుతూ చదువుతూ దానిని వివరించాను, మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఇక డ్రెస్సుల విషయానికి వస్తే ముందు కింది నుంచి మధ్యలోకి తెరచి ఉన్నవి. ఈ మధ్యలోకి కింది నుంచి మధ్యలోకి తెరచి ఉన్నవి అని అంటే అర్థమవుతుందా? సర్వసామాన్యంగా కొన్ని ఉంటాయి. ఈ రోజుల్లో కొందరు బుర్ఖాలు వేసుకుంటారు, కానీ మధ్యలో అవి షర్ట్ పురుషులది ఎలాగైతే మధ్యలో కేవలం బటన్లు ఉంటాయి కదా, ఆ విధంగా కింది వరకు కొందరు తొడుగుతారు తొడగడానికి. కానీ నడుస్తూ ఉంటే ఈ పక్క ఇటు పోతుంది, ఆ పక్క అటు పోతుంది. ఇక లోపట ఉన్న లెగ్గిన్ కానీ లేకుంటే ఏమి లేకుంటే మొత్తం కనబడే విధంగా దుస్తులు ఉండి కూడా లేనట్లు, క్రింది నుంచి మధ్యలోకి తెరిచి ఉన్నవి, కట్ చేసి ఉన్నవి, లేక వివిధ ప్రక్కల నుండి కత్తిరించి ఉన్న డ్రెస్సులు, కూర్చుంటే తమ మర్మాంగ ప్రదేశం బయట పడినటువంటివి కూడా నివారించబడిన దుస్తులలో లెక్కించబడతాయి. అదిగాక దీని వలన అవిశ్వాసులను వారి ఫ్యాషన్లను అనుసరించినట్లగును. ఇలాంటి అశ్లీల దుస్తుల నుండి అల్లాయే కాపాడుగాక. ఇక దుస్తుల విషయంలోనే మరొకటి గమనించండి. అదేవిధంగా అశ్లీల చిత్రాలు డ్రెస్సుల మీద, మ్యూజిషియన్ల, సంగీతకారుల, గాయకుల ఫోటోలు, మత్తు పదార్థాల బాటిళ్లపై ఉండే ఫోటోలు, జీవరాశుల ఫోటోలు, శిలువ గుర్తు లేక వివిధ క్లబ్బులు, పార్టీల గుర్తులు. మరికొందరు తమ యొక్క టీషర్ట్ల మీద, వారు వేసుకునే అటువంటి టైల మీద, వారు ఉపయోగించే అటువంటి వస్తువుల మీద ఎలాంటి పిక్చర్లు, ఎలాంటి గుర్తులు, మార్కులు ఉంటాయంటే గౌరవ మానాలకు మచ్చలాంటి అశ్లీల పదాలు గల షర్టులు, టీషర్టులు ధరించుట కూడా చాలా గంభీరమైన విషయం. వాటిని ధరించకుండా వాటికి దూరంగానే ఉండాలి. ఇక్కడ ఇప్పుడు చెప్తున్న విషయం మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఉద్దేశం ఏమిటంటే, కొందరు డ్రెస్సులు ఇలాంటివి తొడుగుతున్నారు, వాటిలో ఇవన్నీ చెడు కార్యాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ చెడుకు పురుషులు పాల్పడుతున్నారు మరియు స్త్రీలు కూడా పాల్పడుతున్నారు. సర్వసామాన్యంగా పురుషులు పాకెట్ డబ్బులు పెట్టుకోవడానికి, ఏదైనా ముఖ్యమైన బ్యాంక్ కార్డులు పెట్టుకోవడానికి, స్త్రీలు ఇక వారి యొక్క హ్యాండ్ బ్యాగ్ అని, హ్యాండ్ చిన్న ఏమంటారో దాన్ని సంకలో పెట్టుకుంటారు, లేదా భుజానికి తగిలేసుకుంటారు. ఇలాంటివి కూడా ఏదైనా ఒక ప్రత్యేకమైన జాతి వారికి, ఏదైనా ప్రత్యేకమైన ధర్మం వారికి, లేదా చెడులో పేరుగాంచిన చెడ్డవారికి గుర్తుగా ఉన్నటువంటి ఇమేజ్లు కానీ, సైన్స్, వారి యొక్క మార్కులు అలాంటివి వాటి మీద ప్రత్యేకంగా వారు పెట్టుకుంటారు. ఈ యువకులు తమ యొక్క ప్రేమికురాన్ల ఫోటో వివిధ రూపంలో ఆ పాకెట్లలో లేదా ఈ రోజుల్లో మొబైళ్లలో, అలాగే కొందరు స్త్రీలు, యువతులు, ఇవన్నీ నరకానికి తీసుకెళ్లే మార్గాలు. వీటన్నిటికీ దూరంగా ఉండాలి. అలాగే మన స్త్రీలు ఏ చీరలు కడతారో ఈ రోజుల్లో చీరలు అమ్మబోవాలని, వాటి యొక్క సేల్ ఎక్కువగా జరగాలని కొన్ని కొన్ని ఫిలింలు వాటి పేర్లతో చీరలు వస్తాయి. కొన్ని ఫిలింలలో కొందరు చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి వారు, అవును, ఎందుకంటే ఫిలింల యొక్క పరిస్థితి ఎలా అయిపోయింది? ఎందరో ఇంటర్వ్యూలు ఇచ్చినటువంటి స్త్రీలు మాకు మేము ఎంత శరీరం వారి కొరకు తెరిచి ఉంచుతామో అంత యొక్క డబ్బు యొక్క ఆఫర్ చేస్తారు. ఇలా ఎందరో చెప్పి ఉన్నారు. అలాంటి వారి పేర్లతో చీరలు వస్తాయి. అలాంటి వారి పేర్లతో కొన్ని ప్రత్యేకమైన డ్రెస్సులు వస్తాయి. ఎగబడి మన ముస్లిం స్త్రీలు వాటిని కొనుక్కోవడం అయితే ఇదేమిటి? తమకు అవసరమున్న ఏమైనా వస్త్రాలు కొనుక్కోవడం కాదు, ఒక చెడుకు పబ్లిసిటీ చేయడంలో పొత్తు కలవడం అవుతుంది. ఈ విషయాలన్నీ దూరంగా ఆలోచించండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి.